మాజీ సీఎం కేసీఆర్ కు తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. 2011లో రైలు రోకో కేసులోని కేసీఆర్ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. తనపై నమోదైన కేసును కొట్టేయాలని కోరారు. రైలు రోకోలో తాను పాల్గొనలేదని చెప్పారు. విచారణపై స్టే విధించిన హైకోర్టు ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. విచారణ వచ్చే నెల 18కి వాయిదా వేసింది. డేట్ ఇదే అంశానికి సంబంధించి మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు.
సో సౌజన్య, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హైకోర్టులో ఊరట లభించింది. కొన్ని రోజుల క్రితం రైలు రోకోలో పాల్గొన్న 2011లో తెలంగాణ ఉద్యమంలో ఆయన రైలు రోకోలో పాల్గొన్నట్టు ఆయన మీద కేసు నమోదు కావడం జరిగింది. నమోదైనటువంటి కేసు విచారణ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ తనపై తప్పుడు కేసు నమోదు చేశారని చెప్పేసి కేసీఆర్ కోర్టును కోరడం జరిగింది. నేను ఎటువంటి రైలు రోకోలో పాల్గొనలేదు, అయినా సరే తనపైన తప్పుడు అభియోగాన్ని నమోదు చేశారని చెప్పేసి ఆయన కోర్టును ఆశ్రయించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ప్రతివాదులు ఎవరైతే ఆయన మీద కేసు నమోదు చేశారో నోటీసులు కూడా జారీ చేశారు. జారీ చేసిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రతివాదులందరూ కూడా విచారణ జరిపిన తర్వాత దీనికి సంబంధించి ఆ పూర్తిస్థాయి విచారణ వచ్చే నెల 18వ తేదీకి వాయిదా వేయడం జరిగింది కోర్టు. అయితే తనపై ఎటువంటి కోర్టును కొట్టేయాలి, ఎటువంటి ఆందోళన కానీ లేకుంటే వీటిలో నేను ప్రత్యక్షంగా పాల్గొనలేదని చెప్పేసి ఆయన చెప్పినటువంటి నేపథ్యంలో కోర్టు ఆయనకు సంబంధించిన అంశం పైన క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. ఆయన పైన విచారణకు సంబంధించిన అంశం పైన స్టే విధించి కోర్టు ఆయన కేసీఆర్ కు కేసు నుంచి ఊరట కల్పించిందని మాత్రం స్పష్టమవుతా ఉంది. సౌజన్య.
Right, thank you Raju. మాజీ సీఎం కేసీఆర్ కు తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. 2011లో రైలు రోకో కేసులో కేసీఆర్ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరారు. రైలు రోకోలో తాను పాల్గొనలేదని చెప్పారు. విచారణపై స్టే విధించిన హైకోర్టు ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. విచారణను వచ్చే నెల 18కి వాయిదా వేసింది. మాజీ సీఎం కేసీఆర్ కు తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. 2011లో రైలు రోకో కేసులో కేసీఆర్ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరారు. రైలు రోకోలో తాను పాల్గొనలేదని చెప్పారు. విచారణపై స్టే విధించిన హైకోర్టు ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. విచారణ వచ్చే నెల 18కి వాయిదా వేసింది.